హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పెరట్లోకి వస్తే ఇదంతా మేము చేస్తున్నాము. మా తాతయ్య గారు సాగు చేసుకున్న భూమి ఇది. ఇదిగోండి, ఇక్కడ మినుము వేశారు. ఇక్కడ మినుము వేశారు కదా, ఇక్కడ మినుము వస్తాయి. గోంగూర చూద్దాం రండి. గోంగూర ఏమేం పంటలు వేస్తారో చూపిస్తానండి. ఇదంతా మినుమే. ఇప్పుడు మనము ఇది చూపిస్తాం రండి. బంతి పూలు, ఇదిగోండి బంతి పూలు చూపిస్తాము. ఆరెంజ్, ఎల్లో చూపిస్తాము రండి. త్వరగా రండి, మాకు టైం లేదు. చూసారా, ఇదంతా గోంగారే. అక్కడ మా తాతయ్య కడుతున్నాడు. అక్కడ మీను చేశారు. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి మొత్తం గోంగారే. ఇప్పుడు మనము బంతి పూలు చూద్దాం రండి. అదిగోండి బంతి పూలు తోటకు వచ్చేసాము. బంతి పూలు చాలా బాగుంటాయండి. ఇదిగోండి 4 మొక్కలు పెట్టాము. 4 మొక్కలన్నీ చాలా బాగా కాసాయి. అదిగోండి అక్కడ ఆరెంజ్, అక్కడ ఎల్లో, అక్కడ ఆరెంజ్, అక్కడ ఆరెంజ్, అక్కడ ఆరెంజ్, అక్కడ ఎల్లో, అక్కడ ఎల్లో. ఇదిగోండి అక్కడ కూడా ఎల్లోనే, అక్కడ కూడా ఎల్లోనే. ఇక్కడ చూసారా, ఇవి వచ్చేసి ఇదిగోండి ఆరెంజ్ పూలను ఎల్లో. అక్కడ మందు కట్టకుండా పెంచిన తోట ఒక్కటి కూడా స్ప్రే చేయలేదు. ఒక్క చుక్క కూడా స్ప్రే చేయలేదు, అంత హార్పే. ఇదిగోండి ఇక్కడ ఒక్క చుక్క కూడా కెమికల్స్తో వాడలేదు. ఏంటి,
సేంద్రియ ఎరువులతో సాగు చేయబడింది.
సేంద్రియ ఎరువులతో సాగు చేయబడింది. వంకాయలు చూపిస్తాను రండి. ఇదిగోండి ఈ టమాటా చాలా బాగుంది కదా, ఇక్కడ వచ్చేసాయి. వంకాయలు చూపిస్తాను రండి. ఇదిగోండి ఇక్కడ వంకాయలు చూసారా, ఒక్కటి కూడా రాలేదు. ఎందుకంటే ఇక్కడ ఈ చిన్న వచ్చింది, ఇంకా కాయల మీదే ఉంది చెట్టు. చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి ఈ ఆకు చాలా దురద పడుతుంది.
నూగు.
నూగు
అంటే వీటి మీద ఒక్క చుక్క కెమికల్ కూడా స్ప్రే చేయలేదా?
ఆహా, చేయలేదు.
చేయలేదా? అన్ని సేంద్రియ ఎరువులతోనే సాగు చేయబడుతుందా?
అవును.
ఇవిగో వంకాయలు ఈ చెట్టుకు వచ్చాయి.
ఇదిగోండి ఒక వన్ వచ్చాయి ఈ చెట్టుకి. ఎంత వచ్చాయి అదిగోండి, అక్కడ వన్ను, అక్కడ వన్ను, అక్కడ వన్ను.
చూపించు వంకాయలు కూడా ఎంత తాజాగా ఉన్నాయి.
చూపి. ఇదిగోండి చూసారా ఎంత తాజాగా ఉన్నాయో, బారు బారుగా బాగున్నాయి. పుచ్చిపావు. ఇదిగోండి ఇక్కడ చాలా బాగున్నాయి. మళ్ళీ మా తొక్కమాక. ఇదిగోండి ఇక్కడ చూసారా చాలా బాగున్నాయి కదా. పద అటు పద.
ఇదేంటి?
ఇది పాలకూర.
పాలకూర.
ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇదిగోండి ఇక్కడ మొత్తం బాగున్నాయి. ఇక్కడ చూసారా, అసలు ఇదే పర్ఫెక్ట్గా ఉంటే ఇంకేం పర్ఫెక్ట్. ఇదిగోండి ఇక్కడ కాయలు కాయలేదు.
ఇది కూడా పూత మీదే ఉంది.
ఇది కూడా పూత మీద ఉంది. ఇదిగోండి
దీనికి ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి.
దీనికి ఇప్పుడిప్పుడే పెందలు వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇది ఇంకా పూతలోనే ఉంది. దీనికి వచ్చేసి ఇది కూడా పూత మీద ఉంది. చాలా బాగుంది కదా. ఇదిగోండి ఇది కూడా పూత మీద ఉంటే ఎంత బాగుంటాయి. ఇది కూడా పూత. ఇక్కడ వచ్చేసి ఏంటి మమ్మీ?
దోసకాయ.
దోసకాయ. ఇక్కడ చూసారా, చాలా బాగున్నాయి పువ్వులతో.
పువ్వులు కాదు, పూత అనాలి.
పూత
ఇంకా కాయలు రాలేదు, పూత.
కాయలు.
ఇది కొత్తిమీర.
ఇది కొత్తిమీర. ఇది కొత్తిమీర. ఏందా కొత్తిమీర?
ఇది కొత్తిమీరనా?
ఇది కొత్తిమీర. చూసారా, ఇక్కడ ఇక్కడ వచ్చాయి కదా. ఇక్కడ రండి, ఇక్కడ రా మమ్మీ.
ఇది కొత్తిమీరని కొంచెం తీని వీడియో.
చెప్తా.
వస్తున్నా.
ఇక్కడ చూసారా, ఇక్కడికి వచ్చేసి బెండకాయ,
బెండకాయ.
ఇక్కడ వచ్చేసి గోంగూర. ఇక్కడ ఇదేంటి మమ్మీ? అదే పాలకూర.
పాలకూర. పాలకూర.
అదే అది కూడా బెండకాయ.
మరి అక్కడ పాలకూర వేసారుగా అక్కడ.
అక్కడ కూడా పాలకూర.
ఆహా. ఇదంతా పాలకూర దొడ్డ.
ఇదంతా పాలకూరతో. ఇదిగోండి ఈ మొత్తం పాలకూర, మొత్తం పాలకూర చేసుకున్నాము. ఇదిగోండి పదండి ఇంకా ముందలకి వెళ్దాము, తక్కకుండా వెళ్దాము. చూసారా ఎంత బాగున్నాయో మా చెట్లు, ఇలా నీడగా వస్తాయి.
వీటన్నిటిని ఇక కెమికల్ స్ప్రే చేయకుండానే పండిస్తున్నారా?
అవును, మేము ఇదంతా చేస్తున్నాము, అందుకని మాకు ఏ సమస్య ఎలాంటి కెమికల్స్ స్ప్రే చేయకుండా ఉంటున్నాయి కాబట్టి అందుకని మేము ఇంత ఆరోగ్యంగా ఉంటున్నాము.
ఇదేంటి ఇది కాకరతీగ?
అవును, మేము కాకర తీగ. ఇదేంటి మమ్మీ?
గోరుచిక్కుడు.
గోరు చిక్కుళ్ళు చూసారా ఎంత బాగుందో, బాగున్నాయి. అక్కడ చూసారా, అక్కడ కూడా ఇది ఇంకా పూతలోనే వచ్చేసాయి కాయలు. ఇది ఇంకా పూతలోనే ఉంది కొంచెం. ఇది చూసారా మొత్తం ఇలానే వచ్చేసింది. ఇదంతా దోసకాయ.
ఇదంతా దోసకాయనా? అక్కడ దాకా?
ఇదంతా అవును, అక్కడ దాకా. అక్కడ నుంచి మళ్ళీ బెండకాయ చేసుకోవచ్చు.
బెండకాయలు ఇవెల్లా గోరుచిక్కుళ్ళ?
అవును, ఇక్కడ పిచ్చి మొక్కలు పెంచుతున్నారు. ఏంటి ఇదంతా కలుపు.
కలుపు.
మా తాతయ్య ఇదేంటిది మా కలుపు కలిపితే మళ్ళీ కెమికల్స్ అవుతుందని పెరిగేస్తున్నాడు.
అంటే కలుపు మందు కొడితే అది కూడా కెమికల్ అవుతుందని చేతులతోనే కలుపు తీసేస్తున్నాడా?
అవును అవును. అక్కడ పడ.
ఇంక ముందుకు వెళదామా?
అవును వెళ్దాం.
రండి వెళ్దాం.
మరి ఈ కెమికల్స్ కలిపితే మామూలు గోంగూర.
మామూలు గోంగూర ఇదంతా.
అవును, అక్కడ నుంచి ఇక్కడ దాకా మామూలు గోంగూర. ఇక్కడ ఏంటి ఇదంతా కలుపు పీకేసి గుట్టేసాము. అదే కనుక కలుపు కలుపు కట్టేస్తే కలుపు ముందు కొట్టే గనుక ఇలానే కలుపు ముందు కొడితే మాడిపోయేది. కలుపు పీకేసాం కాబట్టి ఇలా గుట్టేసాము.
ఇలా కొట్టేశారా? ఏది ఇది కలుపు కొట్ట?
అవును.
ఇంకేమన్నా ఉన్నాయా చూడాల్సినవి?
అవును, అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
ఇంకేమున్నాయి? సరే వెళదాం రండి.
ఇదంతా కలిపి, ఇదంతా కలిపి.
తాతని రమ్మని చేలో దిగుతాడు. తాత వీడియో తీస్తున్నాము. తాత ఇట్రా, నువ్వు కూడా వీడియో దిగుదు కానీ అని కాకి.
అది చెప్పేసి ఇది
ఆగొస్తున్నా.
తాతయ్య రండి.
ఇది మినుము.
ఇదంతా మేము.
అంటే ఇంతకుముందు ఫస్ట్లో చూపించారు కదా అది. ఇదేంటి జిమ్మిని మినుము కాదా? గుచ్చి వేశారా?
అవును
గుచ్చి నాటిందా?
అవును.
ఇది టాటర్ బెజ్జాలు కూడా లాగలేదే.
చాట బజ్జీలు ఏమి ఉండవు. ఇదిగోండి అక్కడ చూపిస్తాము రండి.
ఇది తోటకూర,
ఆహా, పెరుగు తోటకూర.
పెరుగు తోటకూర.
అవును.
ఓ
ఇదేంటిది, ఇక్కడికి వచ్చేసి ఈ పెరుగు తోటకూర తర్వాత ఇదిగోండి ఇదైతే పాలకూర.
ఇది పాలకూర. అది కూడా పాలకూర అన్నారే.
అవును, అది కూడా పాలకూర.
ఆహా, రెండు పాలకూరేనా? ఇది చుక్కకూర.
చుక్క కూర. ఇది చుక్క కూర, అది కూడా చుక్క కూర.
ఇదిగోండి, ఇక్కడ చూపిస్తాం రండి.
ఇంకొద్దులేరా.
ఇదంతా చిక్కుడుకాయ.
Okay okay.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.